శ్రీమాత్రే నమః. ఇంట్లో పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. పూజ చేసేటప్పుడు కొన్ని రకాల నియమాలు తప్పనిసరి పాటించాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గంటను, శంఖాన్ని, తమలపాకులను ఎట్టి పరిస్థితుల్లో నేలపై ఉంచరాదుట. పువ్వుల రెక్కలను విడదీసి పూజించరాదు. తూర్పు, ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజ చేయాలి. మహిళలు తులసి దళాలు తుంచకూడదు. పురుషులు మాత్రమే తుంచవలెను. పౌర్ణమి, అమావాస్య నాడు రవి సంక్రమణ, అలాగే రవి సంక్రమణ అయిన తైలాభ్యంగన స్నానం చేసినా కూడా త్రిసంధ్యాకాలంలో, మైల రోజుల్లో రాత్రి ధరించి ఉన్న దుస్తులతోనూ స్నానం చేసి శుభ్రమైన వస్త్రం ధరించకుండా తులసిని తుంచినా కూడా మహాపాపం. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టకూడదు. గణపతికి ఏ పరిస్థితిలో కూడా తులసి పూజ చేయకూడదు. గణపతి ముందు ఆడవాళ్ళు గుంజీలు తీయకూడదు. ఒట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. పూజ అంటే భోగములు కలిగించున్నదని అర్థం. పూజలో వాడే ఉపచారాలను దేవతాశక్తులు గ్రహించి మనకు ఆనంద భోగాలను ఇస్తాయి. నైవేద్యం పెట్టేటప్పుడు శుచిగా ఉన్న పాత్రలోనే పెట్టాలి. నేలపై తుడిచి ప్లేటు పెట్టి ఆ పాత్రను ఉంచాలి. పువ్వుల రెక్కలను విడదీసి పూజించరాదు. తూర్పు, ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజ చేయాలి. శ్రీమాత్రే నమః.